గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదటిగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామములు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వ్యవస్థాపకులు పూజ్య గురుజీ గురుదే గురువర్యులు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వివిధ సందర్భాలలో మరి వివిధ ప్రదేశాలలో ఉపన్యాసాల రూపంలో విశ్లేషించిన భగవద్గీత శ్లోకాలను సమీకరించి గ్రంథస్థం చేసిన శ్రీమతి పోతల ఆదిత్యకుమారి, శ్రీ పోతల పాపారావు గారి దంపతులకు నా ఆత్మ ప్రణామములు. అదే శ్రీ కృష్ణామృతం శ్రీమద్ భగవద్గీత విజ్ఞాన సారమును పత్రీజీ ఆదేశానుసారం గీతాయనముగా పిఎంసి వారు ప్రచురించిన ప్రచురించిన పిఎంసి వారికి నా ఆత్మ ప్రణామములు. గీతా సుహితా కర్తవ్య కిమన్యై శాస్త్ర విస్తరైః. గీతను చక్కగా పఠించాలి, ఇక ఇతర శాస్త్రాలతో పని ఏమి అన్నమాట శాస్త్రాలలో గీతాశాస్త్రానికి గల ప్రాముఖ్యాన్ని చాటుతోంది. గీతలో భగవంతుని వదనార విందం నుండి వెలువడిన మాటలు సర్వకాలిక సత్యాలు. అంటే ఏ కాలానికైనా పనికి వచ్చేవి, ఏ సమయంలోనైనా చెల్లుబాటయ్యేవి. ఒక వ్యక్తికో, ఒక కులానికో, ఒక వర్ణానికో, ఒక జాతికో మాత్రమే పరిమితమై ఉంటే ఇంత ప్రశస్తి గీతకు కలిగేది కాదు. సమదృష్టితో సర్వజనానీకానికి చెప్పిన హిత ప్రబోధమే గీతలో గోచరిస్తుంది. అందుకే అందరూ దాన్ని ఆదరిస్తున్నారు. గీతకు భాష్యం రాస్తూ ఆదిశంకరులు తదిదం గీతాశాస్త్రం సమస్త వేదార్థసార సంగ్రహభూతం అని గీతను వర్ణించారు. నాలుగు వేదాల సారాన్ని మనకి సంగ్రహంగా అందించిన గ్రంథరాజం భగవద్గీత. గీతకు గతంలో ఎన్నో వ్యాఖ్యలు వచ్చాయి, ఇప్పుడు వస్తున్నాయి, ఇకపై కూడా రాగలవు. ఆ గ్రంథానికి గల వ్యాప్తి అలాంటిది. పరతత్వ స్వరూపాన్ని వర్ణించే తత్వవేత్తల లాగానే వ్యక్తిత్వ వికాసాన్ని గూర్చి ప్రసంగించే ఆధునికులు కూడా గీతా శ్లోకాలను ప్రమాణంగా పేర్కొంటున్నారు. నా సందేహాలు తీర్చి నన్ను ముందుకు నడిపించింది గీత అని మహాత్మా గాంధీ అన్నారు. శ్రీ మలయాళ స్వామి గారికి జీవితం భగవద్గీతకు భాష్యం అన్నారు శ్రీ స్వామి శివానందులు. ఇలా నేటి మహాపురుషులు కూడా గీతను తమ ఆత్మోన్నతికి సాధనంగా వినియోగించుకున్నారు. ప్రస్తుతం శ్రీకృష్ణామృతం అనే పేరుతో గీతకు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక సరికొత్త వ్యాఖ్యను అందించడం అత్యంత ముదావహం. ఇది శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారంగా రూపొందింది.
బ్రహ్మర్షి తాము ముఖ్యమని భావించిన కొన్ని శ్లోకాలకు మాత్రమే ఇందులో వివరణ ఇచ్చారు. శ్రీకృష్ణుని ప్రబోధంలో మాం మయా అని మధ్యలో వచ్చే మాటలను సాధారణంగా వ్యాఖ్యాతలు వ్యక్తిగతంగా శ్రీకృష్ణుని అన్వయించి వివరిస్తారు. బ్రహ్మర్షి గారు ఆ దారిలో నడవక తన్ను తనచే అన్న అర్థం చెప్పారు. యోమాం పశ్యతి సర్వత్రా ఇత్యాది శ్లోకాలలో ఇది అన్వయిస్తుంది. ఈ వివరణ అసలైన అద్వ అద్వైతత్వానికి అనుగుణంగా ఉంది. ఇక స్వధర్మం అనే పదానికి అనేకులు తన కులానికి చెందిన ధర్మం అని వివరించారు. అలా కాక ఎవరు ఏ ఆత్మ పరిణామ దశలో ఉన్నారో అందుకు తగ్గ ధర్మం అని ఇందులో వివరించడం జ జరిగింది. ఇది గీతా గౌరవాన్ని నిలబెట్టే వివరణ. చాతుర్వర్ణ్యం మయా సృష్టం అన్న శ్లోకానికి వీరిచ్చిన వివరణ సర్వజన సమాదరణీయం. పుట్టిన కులాన్ని బట్టి కాక గుణాన్ని బట్టి వర్ణ నిర్ణయం చేయాలని చెప్పి వీరు మలయాళ స్వామివారు చూపిన మార్గాన్ని స్థిరీకరించారు. ఇలా వ్రాస్తూ పోతే ఎన్ని అంశాలనైనా ప్రస్తావించవచ్చు. ముఖ్యంగా ధ్యాన ప్రాముఖ్యాన్ని గూర్చి ఇందులో నొక్కి వక్కానించడం సముచితం. గీతకు నేడు ధ్యానానుకూలమైన ఒక భాష్యం వెలువడడం ఎంతైనా అభినందనీయం. ఇది ధ్యాన కేంద్రంలోనే కాకుండా ఇంటింటా పఠనీయమైన గ్రంథంగా వ్యాప్తి చెందాలి. శ్రీమతి పోతల ఆదిత్యకుమారి, శ్రీ పోతల పాపారావు దంపతులు అనన్యమైన శ్రద్ధతో ఈ గ్రంథాన్ని వెలువరించినందుకు అభినందనీయులు. నాటి శ్రీకృష్ణునికి, నేటి పత్రీజీకి, మరి ధ్యానులందరికీ నా వందనాలు. గీతాయణం శ్రీకృష్ణామృతం, శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారం. శ్రీమద్భగవద్గీత భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారి విరచితం. గీత అంటే రేఖ అని, గానం చేయబడేది అని అర్థాలు చెప్పుకోవచ్చు. భగవద్గీత పాడుకోవటానికి ఎంతో అనువుగా ఉంటుంది. భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు యావత్ మానవాళికి శ్రీకృష్ణ భగవానుని పాత్ర ద్వారా గీసిన గీత ఈ భగవద్గీత. ఈ గీత లోపల మనం ఉండి గీతానుసారం నడుచుకుంటే మనకు కలిగేది అనునిత్య కళ్యాణం.
ఈ గీతను అతిక్రమించి వ్యవహరిస్తే మనకు కలిగేది దినదిన కష్టమే, దినదిన నష్టమే. అలనాడు కురుక్షేత్ర మహాసంగ్రామ ప్రారంభంలో అర్జునుడిని ఉద్దేశించి ఉద్దేశించి గీత ఉపదేశింపబడిన నాటికి నేటికి భవిష్యత్ కాలమంతటికీ కూడా ముక్తిని మోక్షాన్ని అభిలషించే ముముక్షువులందరికీ లభించిన మహాప్రసాదమే శ్రీమద్భగవద్గీత. శ్రీ భగవానుని మురళి నుంచి జాలువారినదే అద్భుత మురళీనాదమైతే శ్రీకృష్ణ భగవానుని స్వీయ ధ్యానానుభవాల భాండాగారము నుండి వెలువడిన అమృతధారయే గీతాజ్ఞానం. యదా యదా హి ధర్మస్య, ఎప్పుడెప్పుడైతే ధర్మం సన్నగిల్లుతూ ఉంటుందో, ఎప్పుడెప్పుడైతే అధర్మం పెచ్చు పెరుగుతూ ఉంటుందో, మరి ప్రజలంతా సత్యాన్ని మరిచిపోయి అరాచకాలలో, అక్రమాలలో, అధర్మాలలో మునిగిపోతూ ఉంటారో, అలాంటప్పుడు యోగీశ్వరులు అవతరించి మరిచిపోయిన సత్యాలను ప్రజలకు తిరిగి తెలియచెప్పి వారిని అధర్మం నుంచి వెలికి తీసి సత్యాన్ని ధర్మాన్ని పునరుద్ పునరుద్ధరిస్తూ ఉంటారు. శ్రీ వేదవ్యాసుల వంటి మహాయోగీశ్వరులు సత్య ప్రబోధం కోసం ఎప్పటికప్పుడు పుడుతూనే ఉంటారు. ఇప్పటికే ఎంతమంది యోగీశ్వరులు పుట్టారో, ఇప్పటికే ఎంతమంది బుద్ధులు పుట్టారో, ఇంకా ఎంతమంది యోగీశ్వరులు పుడతారో, మరి ఇంకా ఎంతమంది బుద్ధులు పుడతారో. వీరంతా ప్రతి మానవుడు ధర్మంలో జీవించేందుకు, సత్యం వెలుగులోనికి వచ్చేందుకు, మానవ జన్మల మహోద్ధరణకు తమ వంతు సహాయపడటానికి పుడుతూనే ఉన్నారు, పుడుతూనే ఉంటారు. ఉన్న సత్యం ఒక్కటే, ఉన్న సత్యం ఒక్కటే, మమాత్మ సర్వభూతాత్మ. ఈ ఉన్న ఒక్కగానొక్క సత్యాన్ని ఆధారం చేసుకుని జీవించే జీవితమే జ్ఞానయుత జీవితం. ఆత్మసత్యం అని తెలుసుకున్నప్పుడు ఆ ఆత్మసత్యంలో ఉండి వచ్చే మన ప్రవర్తన పేరే ధర్మం. ఆత్మసత్యం తెలియనప్పుడు ఆ సత్యంలో జీవిస్తూ అసత్యంలో జీ జీవిస్తూ ఉంటాం. అసత్యంలోంచి బయటకు వచ్చేది అధర్మమే. అసత్యంలో ఉంటూ మనం చేసే వ్యవహారమే అధర్మం. సర్వవ్యాప్త సత్యాలన్నింటికీ ప్రత్యక్షంగా అనుభవించి, పరోక్షంగా సమీకరించి, క్రోడీకరించి శ్రీ వేదవ్యాసుల వారు బ్రహ్మసూత్రాలు, శ్రీమద్భగవద్గీత మొదలైనవన్నీ రచించి ప్రజలకు సంపూర్ణ సమగ్ర మార్గదర్శకత్వం గావించారు.
శ్రీ వేదవ్యాసుల వారికి మరి శ్రీకృష్ణుల వారికి నమస్కరిస్తూ వారు ప్రవచించిన ఆత్మసత్యాన్ని భగవద్గీతలోని కొన్ని ప్రధానమైన శ్లోకాల ద్వారా మనం స్మరించుకుందాం. ఎందుకు కొన్ని ప్రధానమైన శ్లోకాలు మాత్రమే తీసుకున్నామంటే, అనేకమైన విషయాలను పదే పదే వివిధ అధ్యాయాలలో ఒకటే విధంగా వారు ముచ్చటించడం జరిగింది. ఒకే విషయాన్ని ఎన్నో శ్లోకాలలో ఒకే మూసలో వివరించినప్పుడు, ఉదాహరణకు ఒక శ్లోకం మాత్రం తీసుకొని మనం సంపూర్ణంగా విషయగ్రహణం చక్కగా చేసుకోవచ్చు. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలుగా వివరించబడి ఉంది. కానీ ఉన్నదంతా ఒక్కటే జ్ఞానం. అన్ని అధ్యాయాల అధ్యాయాలలోనూ అన్ని యోగాలలోనూ అదే జ్ఞానం, అవే మౌలిక సూత్రాలు మళ్ళీ మళ్ళీ చెప్పబడ్డాయి. భగవద్గీతాసారం. ఈ గీతాయనం శ్రీకృష్ణామృతం శ్రీ భగవద్గీత విజ్ఞానసారంలో మనం నిత్య జీవితంలో ఏ విధమైన జ్ఞానాన్ని కలిగి ఉండాలి, ఆ యొక్క జ్ఞానాన్ని పొందటానికి చేయవలసిన సాధన ఏమిటి, నిమిత్తమాత్రంగా ఉంటూ కర్మబంధాలలో చిక్కుకోకుండా కర్తవ్య కర్మాచరణ ఎలాగా, ఏది ధర్మం, ఏది సత్యం, సత్యంలో జీవించాలంటే ఎటువంటి కర్మలు చేయాలి, ఎటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి ఇత్యాది మౌలిక విషయాలకు సంబంధించి భగవద్గీతలోని వివిధ అధ్యాయాలలో చెప్పబడిన అనేక శ్లోకాల నుండి ఒకటి లేక రెండు శ్లోకాలను తీసుకొని వివరంగా ముచ్చ ముచ్చటించడం జరిగింది. ఆత్మ సత్యాన్ని సరిగ్గా తెలుసుకున్నప్పుడే దైనందిన జీవితాన్ని సరిగ్గా జీవించగలం. హిందువులుగా పుట్టాము కనుక కృష్ణుడు చెప్పింది తెలుసుకోవాలని కాదు, కృష్ణుడు చెప్పినట్టు జీవిస్తేనే హిందువులవుతాం. భారతదేశంలో పుట్టినందుకో హిందూ కులాల్లో పుట్టినందుకో ఎవ్వరూ హిందువులు కాలేరు, కాబోరు. ఈ విషయాలన్నీ పిరమిడ్ మాస్టర్స్ అయిన వారందరికీ క్షుణ్ణంగా తెలుసు. వారికి కొత్తగా చెప్పేదేమీ లేదు. అయినా కూడా నూతనంగా పిరమిడ్ ఆధ్యాత్మికతలో ప్రవేశించే వారికి, మరి కొం కొంగ్రొత్తగా ధ్యానాభ్యాసంలో ప్రవేశించే వారికి భగవద్గీత గురించి సరియైన అవగాహన ఎంతైనా అవసరం. భగవద్గీతలోని ప్రతి అధ్యాయము చివరిలోనూ ఆ అధ్యాయము ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే. ఇది శ్రీకృష్ణ అర్జున సంవాద రూపం అయిన బ్రహ్మ విద్య మరి యోగశాస్త్రం అయిన శ్రీమద్భగవత్ భగవద్గీతోపనిషత్తులోనిది అని చెప్పబడింది.
దీనిని బట్టి భగవద్గీత అనే ఉపనిషత్తులో బ్రహ్మ విద్య మరి యోగశాస్త్రం చెప్పబడింది అని ఖండితంగా నిర్ద్వంద్వంగా తెలుస్తోంది. బ్రహ్మమును పొందే విద్య బ్రహ్మ విద్య. చిత్తవృత్తులను నిరోధించడం గురించి తెలిపే శాస్త్రం యోగశాస్త్రం. కనుక భగవద్గీత అనేది ధ్యాన యోగం ద్వారా బ్రహ్మమును పొందటానికి తెలిపే ఉపనిషత్తు అని వ్యాసుల వారి నిర్వచనంగా అర్థమవుతుంది. యుద్ధం చెయ్యాలి. కౌరవ పాండవులు అంతిమంగా యుద్ధానికి సన్నద్ధమై కురుక్షేత్రంలో సైన్యాన్ని మోహరించి ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూసిన అర్జునుడి మనస్సు చలించింది. వాళ్ళంతా నా గురువులు, బంధువులు, స్నేహితులు అన్న బంధు వ్యామోహం కలిగింది. వాళ్ళందరినీ సంహరించితే పాపాన్ని మూట కట్టుకుంటాను అన్న పాపభీతి కలిగింది. వాళ్ళందరి రక్తంతో తడిసే సింహాసనం వద్దన్న విరక్తి కలిగింది. యుద్ధం చెయ్యలేను అని ధనుర్బాణాలు కింద పడేసి దుఃఖం దుఃఖిస్తూ రథంలో కూలబడిపోతాడు అర్జునుడు. ఇక్కడ అర్జునుడు ఈ కనిపిస్తున్న దృశ్య ప్రపంచమే శాశ్వతమైనది అన్న భ్రమలో ఉన్నాడు. తన ముందు ఉన్నవారంతా తన వాళ్ళు అని, బంధువులని అనుకుంటున్నాడు. అయితే వీరంతా వివిధ స్థాయిలలో ఉన్న ఆత్మలు అని, భూలోకపు పాఠశాలలో రకరకాలుగా పాఠాలు నేర్చుకోవటానికి వచ్చారు అని, వచ్చిన పని పూర్తి కాగానే ఆ దేహాలను వదిలి వెళ్ళిపోతారు అని అతనికింకా తెలియదు. వాళ్ళందరినీ యుద్ధంలో తాను చంపాలని దుఃఖిస్తున్నాడు. ఆత్మ అన్నది చంపబడనిది అని, ఆత్మ అన్నది చావనిది అని, ఆత్మ అన్నది నిత్యమైనది అని అతడికి ఇంకా ప్రస్ఫుటంగా, ఖచ్చితంగా మరి నిర్ద్వం నిర్ద్వందంగా తెలియదు. నా వారిని చంపి ఆ పాపాన్ని భుజించలేను అని, దానికన్నా భిక్షాటనమే భిక్షాటనమే మేలు అని భావిస్తున్నాడు. అయితే ఫలాసక్తిని విడిచి ద్వంద్వాతీతంగా సమత్వంతో కర్తవ్యకర్మలు ఆచరిస్తే పాప పుణ్యాల నుంచి, కర్మబంధాల నుంచి విముక్తిని పొందవచ్చు అని అర్జునుడికి తెలియటం లేదు. కనుక యుద్ధం చెయ్యను అంటున్నాడు. కర్తవ్య కర్మలు తప్పనిసరిగా విధిగా ఆచరించవలసిందే. అకర్ముడిగా ఎప్పుడూ ఉండకూడదు. కర్మాచరణలోనే నిమిత్తమాత్రంగా తటస్థంగా తామరాకు మీద నీటి బొట్టులా ఉండవచ్చు అని అర్జునుడికి ఇంకా తెలియదు. కనుక ఆ యుద్ధరంగంలోనే అర్జునుడికి ఈ విధమైన సత్యాలను తెలియచెప్పి కారు కార్యోన్ముఖుని చేయవలసిన బాధ్యతను శ్రీకృష్ణ పరమాత్మ స్వీకరించవలసి వచ్చింది.
ప్రతి వ్యక్తి దేహంలోనూ ఉన్న దేహి, ఆత్మ, జీవాత్మ ధ్యాన యోగాభ్యాసము ద్వారా, ధ్యాన సాధన ద్వారా ఆత్మతత్వాన్ని గ్రహించి జ్ఞానాత్మగా మారిన తరువాత జీవాత్మ బ్రహ్మాత్మల అభేదాన్ని గ్రహించడమే కాక బ్రహ్మ యొక్క సర్వవ్యాపకత్వాన్ని కూడా అనుభవించి బ్రహ్మజ్ఞానిగా ఒకానొక పరిపూర్ణ ఆత్మగా ఎదగటం ఎలాగో వివరించడమే భగవద్గీత యొక్క లక్ష్యం. ఈ బ్రహ్మ విద్యను, ఈ ధ్యాన యోగ శాస్త్ర సారాన్ని పొందాలంటే ఏ రకమైన సాధన చెయ్యాలో, ఏ రకమైన జ్ఞానాన్ని సంతరించుకోవాలో అంతా కూడా భగవద్గీతలో సవివరంగా శ్రీ వేదవ్యాసుల వారు శ్రీకృష్ణ పాత్ర ద్వారా శాస్త్రబద్ధంగా చెప్పారు. భగవద్గీత రహస్యం. ఇప్పుడు అసలైన భగవద్గీత రహస్యంలోకి వద్దాం. నేను స్వయంగా ఒక యోగి, ఒక ఋషి అయిన తరువాత నా లోపల నుంచి నాకు ఈ రహస్యం బట్టబయలు అయ్యింది. భగవద్గీతను సరియైన దిశగా అర్థం చేసుకోవటానికి ఆ భగవద్గీతను చదివేటప్పుడు ఎక్కడెక్కడైతే మాం లేక మయి లేక మమ అని వస్తుందో అక్కడక్కడంతా మనల్ని మనం అక్కడ చూసుకోవాలి. అంటే అది శ్రీకృష్ణుడు అని కాకుండా ఎవరికి వారే తమకు తాము అని అన్వయించుకోవాలి. అలా కాక అహం అని వస్తే అహంను పాత్రధారి శ్రీకృష్ణునికి కానీ, అలాగే రచయిత శ్రీ వేదవ్యాసుల వారికి కానీ, మరి అలాంటి గ్రాండ్ మాస్టర్స్ అందరినీ అన్వయించుకుంటూ అర్థం చేసుకోవాలి. మామూలుగా అందరూ మాం అన్నా అహం అన్నా రెండూ శ్రీకృష్ణ పరమాత్మకే వర్తిస్తాయి అనుకుంటారు. కానీ అసలైన సిసలైన భగవద్గీత అనే జ్ఞాన భాండాగారం తెరుచుకోవాలంటే అందులోని జ్ఞానసారాన్ని యథాతథంగా మనం గ్రహించాలంటే ఈ రహస్యం తెలుసుకొని తీరాలి. ఉదాహరణకు కొన్ని శ్లోకాలు గమనిద్దాం. మొదటిది, యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. ఈ శ్లోకం ఆరవ అధ్యాయంలో ముప్పైవ శ్లోకం. అంటే అన్ని ప్రాణులలోనూ మాం అంటే తనను, అంటే స్వీయ ఆత్మను దర్శించేవాడికి, ఇంకా మయి అంటే స్వీయ ఆత్మలో సమస్త ప్రాణులను దర్శించగలిగిన వాడికి, అంటే ఆత్మ యొక్క సర్వవ్యాపకతను గ్రహించిన వాడికి, ఆత్మజ్ఞానికి అని అర్థం. అటువంటి వాడు అహం నాకు కనబడకపోడు అంటే అలాంటి వాడి మీద నా దృష్టి ఉంటుంది, ఇంకా అతనికి నా మీద దృష్టి ఉంటుంది.
అంటే సమస్త ప్రాణులలో తన ఆత్మను, తన ఆత్మలో సకల ప్రాణులను దర్శించే ఆత్మజ్ఞానికి మరి శ్రీకృష్ణ పరమాత్మకు తేడాయే లేదు అని అర్థం. సాధారణ భగవద్గీతలలో దీనికి అన్ని ప్రాణులలో శ్రీకృష్ణుడిని, శ్రీకృష్ణుడిలో అన్ని ప్రాణులను చూసేవాడెవడో వాడి మీద శ్రీకృష్ణుడి దృష్టి, అలాగే వాడి దృష్టి శ్రీకృష్ణుడి మీద ఉంటాయి అని అర్థం చెప్తారు. అలాగే ఇంకొక శ్లోకం చూద్దాం. పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఆరవ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అన్ని సాధారణ భగవద్గీతలలో ఈ శ్లోకానికి అర్థం ఇలా చెప్తారు. అన్ని ధర్మాలలో ధర్మాలను వదిలివేసి నన్నే అంటే శ్రీకృష్ణుడిని శరణు వేడు, నిన్ను నేను అంటే శ్రీకృష్ణుడు సర్వ పాపాల నుంచి విముక్తుడిని చేస్తాను, ఉద్ధరిస్తాను. కానీ అసలు సిసల అర్థాన్ని అంటే పిరమిడ్ భగవద్గీత బోధించే అర్థాన్ని ఇలా గ్రహించాలి. ఎవరైనా సరే తమ యొక్క సమస్త పరధర్మాలను ఒకింత వదిలి ఒకింత వదిలిపెట్టి మాం అంటే ఎవరి ఆత్మను వారే ఆశ్రయించుకోవాలి, అంటే శరణు వేడుకోవాలి. ఎందుకంటే ఎవరి చిత్తవృత్తి నిరోధ ధ్యానంలో వారు ఉంటే వారి ఆత్మశక్తియే వారి సమస్త పాపాల నుంచి వారిని ఉద్ధరిస్తుంది. అప్పుడు అహం అంటే నేను అంటే శ్రీకృష్ణుడు, మరి నాలాంటి పరమ ఆత్మలు నీకు సహాయంగా ఉంటారు, ఏమాత్రము చింతించవద్దు. ఇంకొక ఉదాహరణ, తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై నాలుగవ శ్లోకం. మన్మనామ మన్మనా భవ మద్భక్తః మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. ఆత్మయందే మనస్సును లగ్నం చేయాలి. ఆత్మ యొక్క భక్తుడు కావాలి. ఆత్మనే పూజించాలి. ఆత్మకే నమస్కరించాలి. ఈ విధంగా ఆత్మను ఆత్మలోనే నిలిపి ఆత్మపరాయణుడివి అయితే ఆత్మను నువ్వు పొందగలవు అన్నదే ఆత్మ సమర్పణకు సరియైన అర్థం. అయితే మామూలు భగవద్గీత పుస్తకాలలో ఈ భగవద్గీత రహస్యాన్ని గ్రహించని వారి పుస్తకాలలో అర్థం పూర్తి విరుద్ధంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే, నాయందు మనసు నిలిపి నా భక్తుడవై నన్నే సేవించు, నన్నే పూజించు, నన్నే నమ్మి నాకే నమస్కరిస్తూ నాయందే దృష్టి నిలిపితే నన్ను పొంది తీరుతావు అని శ్రీకృష్ణులు తన భక్తులను అభయహస్తం ఇస్తున్నట్లుగా ఉంటుంది. మరొక శ్లోకాన్ని పరిశీలిద్దాం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇది తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై రెండవ శ్లోకం. వేరే ఆలోచనలు లేకుండా నిత్యం తమను తామే నమ్ముకొని తమ స్వీయ ఆత్మ ధ్యానంలోనే ఉంటూ తమను తాము సేవిస్తూ ఉండాలి. అటువంటి వారి యోగక్షేమాలను నేను అంటే ఒకానొక పరిపూర్ణ ఆత్మ స్వయంగా చూసుకుంటాను. ఇక్కడ యోగక్షేమం వహామ్యహం అన్నారు. దీనికి విరుద్ధంగా ఉన్నట్లు ఉన్న శ్లోకం త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఇది రెండవ అధ్యాయంలో నలభై ఐదవ శ్లోకం. ఓ అర్జున, వేదాలు త్రైగుణ్య విషయాలను గురించే చెబుతున్నాయి. నువ్వు త్రిగుణాతీతుడువు కా. ద్వంద్వాలను యోగక్షేమాలను విడిచి సదా శుద్ధ సత్ సత్వాన్ని అవలంబించి ఆత్మజ్ఞానివి కావాలి. ఆత్మతత్వంలోనే స్థిరపడు. ఇక్కడ నిర్యోగక్షేమ ఆత్మవాన్ అన్నారు. ఒకచోట యోగక్షేమం వహామ్యహం అంటారు, మరొక చోట నిర్యోగక్షేమ ఆత్మవాన్ అంటారు. అంటే ఒకచోట యోగక్షేమాలు నేను చూసుకుంటాను అని అని అర్థం, మరొక చోట యోగక్షేమాలు లెక్కించకు, యోగక్షేమాల కోసం పాకులాడకు, ఆత్మగా నిలబడు అని అర్థం. యోగక్షేమాలు అన్నదానికి అర్థం తెలుసుకుందాం. యోగమంటే ఆత్మస్థాయిలో ఆధ్యాత్మిక ఎదుగుదల, క్షేమమంటే భౌతిక స్థాయిలో పరిస్థితులు చెక్కబడడం. ఈ శ్లోకాలకు అసలైన పిరమిడ్ భాష్యం చూద్దాం. ఎవరికి వారు స్వంత యోగక్షేమాల గురించి అధికంగా పట్టించుకోకుండా చిత్తవృత్తి నిరోధ ధ్యానంలో మునిగి ఆత్మను అనుభవిస్తేనే, ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేస్తేనే అప్పుడే ఆస్ట్రల్ మాస్టర్స్ దిగివచ్చి చేయూతనిస్తారు అని అర్థం.
మనం చేయవలసిందల్లా ఒక్కటే, ఆత్మధర్మాన్ని నిర్వర్తించడం. అప్పుడు పరమ ఆత్మలు అంటే ఆ శ్రీకృష్ణుడు, ఆ వేదవ్యాసుడు లేక ఎవరో ఒక పరమ ఆత్మ ఆధ్యాత్మికంగా మనకు అండగా ఉండి మన యోగక్షేమాలను చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఈ విధంగా భగవద్గీతను అర్థం చేసుకుంటే ఎక్కడా పరస్పర విరుద్ధ భావాలు కనబడనే కనబడవు. యావత్ భగవద్గీత ఏడు వన్ ఏడు వందల ఒకటి శ్లోకాలలో ఒకే రకమైన ఆత్మజ్ఞాన ధార మరి ఒకే రకమైన ధ్యాన సాధన యొక్క ఆవశ్యకత మనకు ప్రస్ఫుటంగా దర్శనమిస్తాయి. సర్వక సర్వదేశకాల పరిస్థితులలో స్వ పురుష ప్రయత్నము ద్వారా, స్వ ధ్యాన సాధన ద్వారా ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఇదే సంపూర్ణ భగవద్గీతా సారం. ఇదే సమగ్రమైన భగవద్గీతా సారం. ధ్యానం రక్షతి రక్షితం. ధ్యానుల చేత రక్షింపబడిన ధ్యానమే తిరిగి ధ్యానులను రక్షిస్తుంది. భగవద్గీత అన్నది విశేషంగా ధ్యాన యోగయుక్తమైన, జ్ఞానయోగయుక్తమైన, కర్మయోగయుక్తమైన బోధన. భగవద్గీత అనే జీవనది యోగశాస్త్రము మరి బ్రహ్మ విద్యతో కూడిన జీవనది. ఇది మానవుని జీవాత్మను దాని యొక్క అంతిమ గమ్యమైన ముక్తి సాగరానికి, మోక్ష సముద్రానికి సునాయాసంగా చేర్చుతుంది. ఈ గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీమద్భగవద్గీత విజ్ఞాన సారంలో సాధనకు, ధ్యాన సాధనకు, యోగ సాధనకు, తత్ఫలితంగా కలిగే జ్ఞానానికి, ఆత్మజ్ఞానానికి, బ్రహ్మజ్ఞానానికి అధిక ప్రాధాన్యతను ఇచ్చి తత్సంబంధిత శ్లోకాలనే విశ్లేషించడం జరిగింది. ఆత్మజ్ఞానిగా కాబోయే వారందరూ ఈ జ్ఞానాన్ని సంపూర్ణంగా ఆకలింపు చేసుకోవాలి. సత్యాన్ని, ధర్మాన్ని సంపూర్ణంగా తెలుసుకోవాలి. అందుకోసం ఉద్దేశించబడినదే ఈ గీతాయనం శ్రీకృష్ణామృతం శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారం. ఇంతటి చక్కని అర్థాన్ని ఇచ్చినందుకు, ఆత్మజ్ఞానాన్ని బోధించినందుకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ఈ పుస్తకాన్ని ఇంత చక్కగా రూపొందించిన పాపారావు గారికి, ఆదిత్య కుమారి గారికి విశేష అభినందనలు. వచ్చే చాప్టర్ నుంచి వచ్చే చాప్టర్ నుంచి చక్కగాను ధ్యానపరమైన భగవద్గీత శ్లోకాల్ని తెలుసుకుందాం. నమస్తే.